యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. లేవీయకాండము 24వ అధ్యాయం. ఈ అధ్యాయంలో 3 ప్రాముఖ్యమైన విషయాలు ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. దీపస్తంభంలో అది ఎలా వెలుగుతూ ఉండాలి, ఆ సన్నిధి రొట్టెల బల్ల మీద ఏం పెట్టాలి, ఆ తర్వాత దేవుని నామాన్ని దూషించిన వ్యక్తికి ఏమి జరగాలి అనే ఈ 3 ప్రస్తావనలు ఈ యొక్క అధ్యాయంలో ప్రాముఖ్యంగా మనం చూడొచ్చు. మొదటి భాగంలో చూస్తూ వచ్చినట్లయితే ఆయన ఈ దీపస్తంభం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ మందసంలో 3 స్థలాలు, బయట ఆవరణము, లోపల ఆవరణం, అతి పరిశుద్ధ స్థలం. బయట ఆవరణంలో సూర్యుని వెలుగు పడతా ఉంటుంది, లోపల ఆవరణము చీకటిగా ఉంటుంది. కాబట్టి లోపల ఆవరణంలో వెలుగివ్వడానికి అక్కడ ఒక దీపస్తంభాన్ని ప్రభు పెడతా వచ్చాడు. ఈ దీపస్తంభంలో ఆయన ఇశ్రాయేలు ప్రజలకి ఆజ్ఞాపించమని చెప్తున్నాడు. ఏంటంటే, స్వచ్ఛమైన దంచి తీసిన ఒలీవల నూనె తీసుకుని వచ్చి పోసి ఆ ఒలీవల నూనెతో దివిటిని వెలిగించి రాత్రంతా అది వెలిగేదిగా ఉండాలి. అంటే ఇక్కడ 3 ప్రాముఖ్యమైన పరిచర్యలు మనం ఈ పరిశుద్ధ స్థలంలో చూడొచ్చు. ఒకటి ధూప వేదిక, ఇది ప్రార్థనా పరిచర్యను చూపిస్తా ఉంది. అంతేకాకుండా ఇంకో పక్కన సన్నిధి రొట్టెల బల్ల, అంటే దేవుని యొక్క సన్నిధిలో నిత్యము జ్ఞాపకము చేయబడతా ఉంటున్న పరిచర్య. అంటే దేవుని యొక్క సన్నిధిలో సాదృశ్యంగా 12 గోత్రాలు ఉంటున్నాయి. అంతేకాకుండా ఈ దీపస్తంభము దాని వెలుగు ఆ ప్రాంతం అంతటి వెలిగిస్తా ఉంటుంది. ఈ దీపస్తంభము ఎందుకు వెలుగుతా ఉంటుంది అని అంటే, ఒక పక్కన ఇశ్రాయేలీలు సమర్పించుకున్నందుకు అది వెలుగుతా ఉంటుంది. ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుడు సృష్టిని, సూర్యుడిని తయారు చేస్తా వచ్చాడు. ఆ సూర్యుడిని దేవుడు ఒక్కసారి తయారు చేసి వదిలిపెడితే ఆ సూర్యుడు ఆగకుండా ఈ రోజు వరకు వెలిగిస్తానే ఉంటున్నాడు. ఆ సూర్యుడి మీద మంటలు మండుతానే ఉంటున్నాయి. అంటే ఒక్కసారి ఆయన ఆరంభించి ఇక చాలా దీర్ఘకాలం వరకు సూర్యుడు మండుతానే ఉంటే ఆయన దీపస్తంభమును కూడా మండించగలడు. కానీ ఆయన మండించట్లేదు. ఖచ్చితంగా ఆయన వారిపై బాధ్యతని పెడుతున్నాడు. మీరు బాధ్యతతో ఒలీవల నూనె తీసుకుని రావడం మీ బాధ్యత అని చెప్పి చెప్తా ఉంటున్నాడు. కనుక మన జీవితాల్లో కూడా దేవుడు చాలా విషయాలు ఆయన చేసేయగలడు. కానీ ఆయన మన బాధ్యతతో వ్యవహరించాలని వాటిని మన చేతిలో వదిలిపెట్టేవాడుగా ఉంటాడు. కనుక మన బాధ్యతని వహించడం కూడా చాలా కీలకమైంది. ఒకవేళ వీళ్ళు వీళ్ళ బాధ్యతని వహించకపోతే అక్కడ వెలుగు ఉండదు. కనుక మొట్టమొదటిది వీళ్ళు వాళ్ళ బాధ్యతని వహిస్తూ ఉంటున్నారు. రెండవది, వీళ్ళు దంచి తీసిన ఒలీవల నూనె, లేకపోతే అచ్చం ప్యూర్ ఆలివ్ ఆయిల్ని తీసుకొని వస్తూ ఉంటున్నారు. నాణ్యమైంది, విలువైనది, క్రయం చెల్లించి ప్రభు కొరకు వీళ్ళు సమర్పించుకునే వారిగా ఉంటున్నారు. అక్కడ కాకుండా మూడోది చూస్తూ వచ్చినట్లయితే యాజకులు ప్రతి సాయంకాలము దాన్ని వెలిగించే ఇంటికి వెళ్ళాలి. అంటే ఒక మాటలో వీళ్ళు ఈ యొక్క దీపస్తంభం వెలగడానికి యాజకులు కూడా నమ్మకంగా పరిచర్య చేయాలి. కనుక ప్రజల యొక్క విధేయత, ప్రజల యొక్క సమర్పణ, యాజకుల యొక్క నమ్మకత్వం, ఈ మూడు కలిస్తేనే దీపస్తంభం వెలిగేదిగా ఉంటుంది. దీపస్తంభము నిత్యము వెలగాలి అని చెప్తా ఉంటున్నాడు. అంటే నిత్యము విధేయత, నిత్యము సమర్పణ, నిత్యము యాజకుని యొక్క నమ్మకత్వము ఈ దీపస్తంభం వెనకాల కారణంగా ఉంటా ఉంది. అంతేకాకుండా సన్నిధి రొట్టెల బల్లని మనం చూడొచ్చు. ఈ సన్నిధి రొట్టెల బల్ల దగ్గరికి వచ్చేటప్పటికి సన్నగా బాగా ఫైన్గా దంచిన గోధుమ పిండి అని చెప్తా ఉంటున్నాడు. వీటికి ఫైన్గా దంచిన గోధుమ పిండి అని అంటే అక్కడేమో ప్యూర్ అంటున్నాడు, ఇక్కడేమో ఫైన్ అంటున్నాడు. దేవునికి నాణ్యమైనది ఇవ్వాలి అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. ఇలా వీళ్ళు వీటిని తీసుకొని వచ్చి ప్రభుకి రొట్టెలు చేసి ఇవ్వాలి. ఈ రొట్టె ఎక్కువ పిండితో కాదు, కానీ ఏఫా అంటే ఒక వ్యక్తి యొక్క ప్రతి దినము ఆయన తినే ఆహారం కనుక ఒక 2.5 ఏఫాల్లో 12 రొట్టెలు తయారు చేసి వీటిని 2 వరుసల్లో 6 రొట్టెలు ఒకదాని పక్కన ఒకటి పెడతారు. వీటికి ఇది ప్రతి సబ్బాతున మారుస్తారు. దీని మీద వాళ్ళు ఈ యొక్క ఫ్రాంకిన్సెన్స్ సాంబ్రాణిని వేసేవారుగా ఉంటారు. ఇది ప్రభు కొరకు ప్రతిష్ఠితము, ఇది అహరోను యొక్క భోజనము అని చెప్తా ఉంటున్నాడు. అహరోను లేకపోతే యాజకులు మాత్రమే దీన్ని భోజనం చేయాలి అని చెప్తున్నారు. ఇంకో మాటలో ఈ ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు సమర్పణ అహరోను యొక్క అక్కర్లు తీరుస్తూ ఉంటున్నట్టు మనం చూడొచ్చు. ఇట్లా ఈ రొట్టెలన్నీ ఏం చూపిస్తున్నాయంటే నిత్యం మేము దేవుని సన్నిధిలో బతకాలనుకుంటున్నాం, నిత్యము మేము ఆయనకు దగ్గరగా బ్రతకాలనుకుంటున్నాం, నిత్యము మేము ఆయనకి విధేయులుగా బ్రతకాలనుకుంటున్నాం అనే విషయాన్ని చాలా చక్కగా చాలా స్పష్టంగా ఈ యొక్క రొట్టెలు చూపిస్తూ ఉంటున్నాయి. కనుక ఈ మూడంతల పరిచర్య, ఒక పక్కనేమో ప్రార్థనా పరిచర్య ధూపవేదిక దగ్గర, ఈ రొట్టెలు అంటే దేవుని సన్నిధిని కాపాడుకునే పరిచర్య, ఇంకో పక్కన విధేయత చూపించే పరిచర్య, ఈ మూడు పరిచర్యలు పరిశుద్ధ స్థలంలో జరిగేవిగా ఉంటాయి. అంతేకాకుండా ఇంకొక సందర్భం కూడా రాసి పెడతా వచ్చారు. ఒక ఐగుప్తీయుడు ఒక ఇస్రాయేల్ స్త్రీ ద్వారా ఒక కుమారుడిని కంటా వచ్చాడు. మెటికి ఈ వ్యక్తి ఐగుప్తీయుడే, ఎందుకంటే ఐగుప్తు తండ్రికి పుట్టాడు కాబట్టి ఐగుప్తీయుడే. ఈ వ్యక్తి ఒక రోజు బయటకు వెళ్ళి కలహం ఆడుతా ఉంటున్నాడు. ఒక ఇశ్రాయేలీయుడితో ఈ వ్యక్తి కలహం ఆడుతున్నాడు. అంటే ఆ ఇశ్రాయేలీయుడు అమ్మా నాన్న ఇద్దరు ఇశ్రాయేలీలే కనుక ఈ వ్యక్తి ఆ వ్యక్తితో కలహం ఆడుతా ఉంటున్నప్పుడు ఈ ఐగుప్తీయుడు దేవుని పేరుని దూషిస్తూ, దేవుని పేరుని అన్యాయంగా పలుకుతూ ఆయన ఎప్పుడైతే మాట్లాడుతూ వచ్చాడో, ఆ మాటని అనుసరించి ఎప్పుడైతే దూషిస్తా వచ్చాడో వెంటనే ఆ ప్రజలందరికీ ఏం చేయాలో అర్థం కాలేదు. దేవుణ్ణి ఇంత దూషిస్తూ ఉంటున్నాడు, ఇంత ఘోరంగా మాట్లాడుతున్నాడని వెంటనే వాళ్ళు కోపంతో ఒక తీర్మానం తీసుకోండి. చాలా కీలకమైంది. ఎంత అసహ్యమైన పని చేసినా, ఎంత ఘోరమైన పని చేసినా 13వ వచనంలో వాళ్ళందరూ ఈ వ్యక్తిని తీసుకొని వచ్చి కస్టడీలో లేకపోతే బందీగా పెట్టారు. దేవుని దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా నికార్సుగా ప్రభు ఏం చెప్తాడో తెలుసుకునే వరకు ఈ వ్యక్తిని బందీగా పెడతా వచ్చారు. కనుక ఇక్కడ మనము మన భావోద్రేకాలతో మనకు అనిపించిన దాన్ని బట్టి, మనకు నచ్చిన దాన్ని బట్టి, మనకి ఏది ఇష్టమో అది చేసుకోవడానికి వీలు లేదు. కానీ చాలా కడాఖండితంగా మనం ప్రభు దగ్గరకు వచ్చి మనకు అర్థం కాని విషయాలు తెలుసుకోవడం చాలా కీలకం. ఇశ్రాయేలీలు ఇలాంటి ఉత్కృష్టమైన పరిస్థితుల్లో కూడా ఆ వ్యక్తిని బందీగా పెట్టి దేవుడు ఏం చెప్తాడో స్పష్టంగా తెలుసుకోవడానికి వాళ్ళు ఆగుతా వచ్చినట్టు మనం చూడొచ్చు. అప్పుడు ప్రభు తన వాక్కుని సెలవిస్తూ అది చెప్తా వచ్చాడు. ఎవరైతే అది ఐగుప్తీయుడు కావచ్చు, ఇశ్రాయేలీయుడు కావచ్చు, ఇశ్రాయేలు యొక్క పొలిమేరలో ఎవరైతే దేవుని నామాన్ని దూషణ పాలు చేస్తారో, లేకపోతే దేవుణ్ణి వాళ్ళు ధిక్కరిస్తారో, అట్టి వాళ్ళు దేవుని యొక్క నామాన్ని ఇష్టానుసారంగా వాడతారో, దాన్ని అయోగ్యమైన విధానంలో వాడతారో, అట్టి వాడిని తీసుకొని వచ్చి ఎవరైతే ఆయన చెప్పిన ఈ మాటలు విన్నారో వాళ్ళందరూ ఆయన తల మీద చేతులు పెట్టి, అంటే ఒక మాటలు, ఈ వ్యక్తి ఈ పాపం చేశాడు, దేవుని నామాన్ని దూషించాడు అనే దానికి మేమే సాక్షులం అని చెప్పి తన తల మీద చేయి పెట్టి ఆయనని బయటికి తీసుకొని వచ్చి అందరు రాళ్లతో కొట్టి చంపాలి అని చెప్తా ఉంటున్నారు. బహుశా ఇది పైనుంచి చదువుతా ఉంటే దేవుని నామం దూషించినంత మాత్రం ఒక వ్యక్తి నిర్దాక్షిణ్యంగా చంపేయాలా అని అంటే, వాస్తవంగా ఈ వ్యక్తి దేవుణ్ణి దూషిస్తున్నాడు అని అంటే తన మనస్థితి, తన హృదయ స్థితి ఎంత ప్రమాదకరమో మనం అర్థం చేసుకోవచ్చు. దేవుణ్ణి దూషించిన తర్వాత ఇక పక్క మానవుడికి ఎంత కీడు చేస్తాడు, సమాజానికి ఎంత కీడు చేస్తాడు, ఆ వ్యక్తి తనకు తాను ఎంత కీడు చేసుకుంటాడు అనే విషయాన్ని మనము సులువుగా అంచనా వేయొచ్చు. కనుక దేవుని యొక్క సన్నిధిని ఈ వ్యక్తి ఎప్పుడైతే ధిక్కరిస్తా వచ్చాడో ఆ వ్యక్తికి ఇంకా అంతకంటే మించిన అధికారయుక్తమైన స్థానం ఏది లేదు. దేవుణ్ణే ధిక్కరించిన తర్వాత ఇంకా ఆ వ్యక్తి ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ లాగే ఇంకా ఆ వ్యక్తి ఎవ్వరి మాట వినడు, ఎవరు ఆధీనపరచలేని స్థితికి వచ్చాడు. కాబట్టి ఆ వ్యక్తిని చంపేయమని బైబిల్ చెప్తా ఉంది. దేవునికి మర్యాద ఇవ్వకపోతే ఆ వ్యక్తి బతకడానికి యోగ్యుడు కాదు. దేవుని దేశము, దేవుని ప్రజలు, దేవుడు వాళ్ళని బయటకు తీసుకుని అంతా దేవుని దగ్గర నుంచి పొందిన తర్వాత దేవునికి మర్యాద ఇవ్వడం వాళ్ళ కనీస బాధ్యత. అంతేకాకుండా పదాజ్ఞల్లో ప్రభు చాలా స్పష్టంగా చెప్తా వచ్చాడు, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరించొద్దు. అందుకే వీళ్ళు దేవుని యొక్క పేరుని ఒక జీవితకాలం అంతా ఆయన పేరు ఉన్నదున్నట్టు ఎవ్వరు ఉచ్చరించరు. వాళ్ళు రాసేటప్పుడు కూడా, అంటే వాళ్ళు ఉచ్చరించేటప్పుడు కూడా YHWH అనే రాస్తారు, అట్లానే పలుకుతారు తప్ప పూర్తి పేరు ఎప్పుడు పలకరు, ఎప్పుడు వాడరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అదెంత గంభీరమైనదో. ఆ తర్వాత భాగంలో ఆయన ఒకవేళ ఎవరైనా ఇంకొన్ని చంపితే వాడిని చంపాలి, పన్నుకి పన్ను, కంటికి కన్ను, జీవానికి జీవం అని చెప్తా ఉంటుంది. ఈ మాట చాలాసార్లు మనం అనుకుంటాం ఇది కఠినమైన మాట, కక్షతో కూడిన మాట, లేక ఇది ఖచ్చితంగా వెంజన్స్ లేకపోతే ఒక దండను తీసుకొని వచ్చే మాట అని అనుకుంటాం. కానీ దీంట్లో ఉంటున్న కృపని మనం అనేకసార్లు చూడలేకపోతా ఉంటున్నాం. ప్రభు ఏం చెప్తున్నాడు అని అంటే, ఒకవేళ ఒక వ్యక్తి ఒక పళ్ళలో ఒక పళ్ళు ఊడిపోయేటట్టు చేసినప్పుడు ఆ వ్యక్తి కోపంతో ఈ వ్యక్తిని చంపడానికి వీలు లేదు, ఈ వ్యక్తికి ఒక పండే తీయొచ్చు. అంటే ఒక తన మీద పడే శిక్షకి ఒక గీత గీసి ఇంతే అని చెప్పి వాళ్ళని ఆపేస్తా ఉంటున్నాడు. అక్కడ కాకుండా ఒకవేళ ఒక వ్యక్తి కనుక చాలా మంది కళ్ళు తీసేసాడు. ఒక 7 కళ్ళు తీసేస్తే ఈ వ్యక్తికి తీయడానికి 2 కళ్ళే ఉన్నాయి కాబట్టి కాళ్ళు చేతులు కూడా కోయమని అనుమతి లేదు. ఆయన ఎంతమంది కళ్ళు తీసినా ఈ వ్యక్తికి 2 కళ్ళే ఉన్నాయి, 2 కళ్ళే తీయాలి. అంటే ఇక్కడ చక్కటి కృపని మనం ఈ యొక్క దండన వెనకాల కూడా చూడొచ్చు. దేవుడు మనతో కృపతో వ్యవహరిస్తూ ఉంటున్నాడు. మనం ఎవరమో, మనం మట్టి వారమని ఎరిగి ఆయన మనతో వ్యవహరిస్తున్నాడు కాబట్టి మనం ఇంకా సజీవ లెక్కలో ఉన్నాం. కనుక ఇశ్రాయేలీయుడు కావచ్చు, బయటోడు కావచ్చు, ఇదే న్యాయం పాటించాలి. తద్వారా ఇశ్రాయేలీలకి ఎంతైనా కృపని చూపించే ఆ దండనని ప్రభు ఇస్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ మాటలకి విధేయత చూపిస్తూ నీకు నచ్చేందుకు మేము బ్రతకడానికి సహాయపడి నడిపిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.